అందరికీ నమస్కారం. నా పేరు నాని. ఈ రోజు వీడియోలో నేను స్టేర్ కేస్ రూమ్ స్టెప్స్ అలాగే కాంక్రీట్ ఐరన్ వర్క్ పూర్తి వివరాలు మీకు చెప్తాను. ముందుగా ప్లాన్ ప్రకారం సెంటరింగ్ కట్టించాను. తరువాత దీనిపై ఐరన్ వర్క్ చేయించాను. మెట్లు ల్యాండింగ్ చాలా దృఢంగా ఉండాలి కాబట్టి దీనికి నేను 12 mm రాడ్లు వాడాను. నిలువు రాడ్లకి, అడ్డం రాడ్లకి కూడా 12 mm రాడ్లనే ఉపయోగించాను. ఇలా వేయడం వల్ల మెట్లు ల్యాండింగ్ కి ఎలాంటి సస్పెన్షన్ లేకుండా చాలా బలంగా ఉంటుంది. దీనిపైన కాంక్రీట్ పోశాను. ప్రతి కట్టడం పనిలోనూ పిల్లర్స్ కానీ స్లాబ్ కానీ ఏదైనా నేను ఎప్పుడూ ఉపయోగించే కాంక్రీట్ 20 mm గ్రేడ్ they. Concrete అయిన తర్వాత రెడ్ బ్రిక్స్ తో మెట్లు నిర్మించడం ప్రారంభించా. ఒక్కో మెట్టు ఎలా కడతామో స్టెప్ బై స్టెప్ గా చూపిస్తాను. ఇక్కడ ల్యాండింగ్ స్పేస్ చాలా తక్కువగా ఉండటంతో కాస్త కష్టంగా మెట్లు కట్టాల్సి వచ్చింది. మొత్తం పొడవు 7 అడుగులు మాత్రమే ఉండటంతో ప్రతి మెట్టు ఎత్తు సరిగ్గా ప్లాన్ చేసి కట్టాలి. లేకపోతే కంఫర్ట్ గా ఎక్కడం కష్టమవుతుంది. ఎంత కష్టంగా ఉన్నా చివరికి మెట్లు పూర్తిగా కట్టేశాం. మీరు వీడియోలో చూస్తున్నట్లే ఇది నాకు చాలా వరకు ఛాలెంజింగ్ వర్క్ అయింది. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని సివిల్ వర్క్ వీడియోల కోసం మన Nani Joseph civil work YouTube ఛానల్ని సబ్స్క్రైబ్.